ॐ त्र्यम्बकं यजामहे సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోరముక్షీయమామృతా.
ఇది ఋగ్వేదంలోని అత్యంత శక్తివంతమైన మంత్రం. దీనిని మహామృత్యుంజయ మంత్రం అని పిలుస్తారు. ఈ మంత్రం యొక్క అర్థం: ఓం త్రయంబకం యజామహే, మూడు కన్నులుగల పరమశివుణ్ణి మేము ధ్యానిస్తున్నాము. సుగంధిం పుష్టివర్ధనం, ఆయన సువాసన భరితుడు, అంటే జ్ఞానపరిమళం కలవాడు, మరియు మనల్ని అన్ని విధాలా సకల జీవరాశిని పోషించి వృద్ధి చేసేవాడు. ఉర్వారుకమివ బంధనాన్, దోసకాయ పక్వానికి రాగానే దాని తీగ నుండి ఎలాగైతే దానంతట అదే విడిపోతుందో.